కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. మానవ జీవితం చాలా విచిత్రాతి విచిత్రంగా ఉంటూ ఉంటుంది చాలామందికి. అరచేతిలో ఉండేటువంటి హస్తరేఖల ప్రభావంతో ఆ చేతి వేళ్ల మధ్య ఉన్న సందులతో పాటుగా అక్కడ ఉన్నటువంటి మౌంట్స్ యొక్క ప్రభావరీత్యా ఒక్కొక్క వేలు కింద ఉన్నటువంటి ఒక్కొక్క మౌంటు ప్రభావంతో పాటుగా ఆ మౌంటు పైకి పాకుతున్నటువంటి రేఖలు గుర్తుల యొక్క ఆధారంగా వారి జీవితంలో కలిగేటువంటి అనేకమైన సంఘటనలు తెలిపే అససాముద్రికంలో చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాల్ని మనం తెలుసుకుంటున్నాం. శని మౌంట్, ఈ శని మౌంట్లో ట్రయాంగిల్ గనక ఉన్నట్లయితే, త్రిభుజం గనక ఉంటే చాలా శుభప్రదంగా ఉంటుంది. శుభప్రదం అంటే అన్ని అదృష్టాలే. వీరిది మంచి పండిత వంశమై ఉంటుంది. సంగీతం, సాహిత్యం, జ్యోతిష, సాముద్రికాలు, కళలు, వాయిద్యాలు ఇత్యాదుల్లో దేనిలోనైనా సరే అందవేసిన చెయ్యిగా ఉంటారు. మిగతా ఎన్నిటిలోనూ మంచి ప్రవేశం ఉంటుంది కాబట్టి కొందరికి అంతర్జాతీయ కీర్తి కూడా వస్తుంది. శని మౌంటులో గనక ట్రయాంగిల్ గనక ఉంటే అంతర్జాతీయ కీర్తి వస్తుందండి. శని మౌంటులో ట్రయాంగిల్ ఉండి నక్షత్రం గుర్తు కూడా ఉంటే నిధియోగం తప్పకుండా పట్టి తీరుతుంది వాళ్ళకి. ఎక్కడైనా సరే వీళ్ళు పొలాన్ని చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ తవండయ్య బాబు అంటే నిధి వచ్చేస్తుంది అనమాట. అంత గొప్ప యోగం ఉంటుంది. Triangle is the successful event for the భూగృహ events అన్నమాట. భూమిలో ఉన్న నిధులు దొరుకుతాయి నీకు అని చెప్పేది కేవలం ట్రయాంగిల్ మాత్రమే. అరచేతిలో ట్రయాంగిల్ కనుక ఉన్నట్లయితే ఏదో విధంగా వచ్చి పడుతుంది లక్ష్మి, కంపల్సరీగా వస్తుందన్నమాట. దీనిలో ఏమాత్రం సందేహం లేదన్నమాట. అంతేకాకుండా ట్రయాంగిల్ కనుక ఉన్నట్లయితే చాలా గొప్ప లక్షణంతో జీవిస్తారు. అంతర్జాతీయ కీర్తి, అఖండమైనటువంటి ధన సంపత్తి, ఎనలేని కీర్తి ప్రతిష్టలు తప్పక లభిస్తాయి సుమా అంటోంది శాస్త్రం. కొందరు ప్రభుత్వ ఉద్యోగులైనను కూడా చాలా పెద్ద అధికార దర్పం కలిగిన పదవిలో ఉండి చాలా మన్నల్ని కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది.
మంత్రతంత్రాలు కూడా చేసేవాళ్ళుగా ఉంటారు కొందరు. ట్రయాంగిల్ కనుక వస్తే మంత్రశాస్త్రం అధ్యయనం చేయాలని చెప్పేసి అనుకుంటారు. అందుచేతనే నిధులు దొరుకుతాయన్నది. నిధులు తీసే వాళ్ళకి మంత్రాలు రావాలి. అలాంటప్పుడు గోంగూరగా వెళ్ళి అంఫట్ నిధులు వస్తాయి తీవాయి అంటే రావు. దానికి తగిన మంత్రం ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహ మంత్రం. ఆ మంత్రాన్ని చేసినప్పుడే వస్తాయన్నమాట. ఆవాలు చల్లామండి కుప్పైనాయి, నిధి ఉన్నట్టేనా అంటే కుదరదు. ఆవాలు చల్లగానే నిధి ఎట్లా దొరుకుతుంది? మంత్రశాస్త్రం తెలిసి ఉండాలి, పెద్ద గురువు అయి ఉండాలి, అందుట్లోనూ శనిలో ట్రయాంగిల్ ఉండాలి, అరచేతిలో అదృష్టం ఉండాలి. ఇవన్నీ ఉన్నవాడు మాత్రమే చేస్తాడు. అంతే తప్పితే అనేక అనేక మాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేసే వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉంది ఈ కలికాలంలో. తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి అందరికీ చెబుతున్నాను. అంతేకాకుండా చాలా పెద్ద పదవిలో ఉండటం వలన త్రిభుజంలోని క్రాస్ ఉన్నట్లయితే ఇంకా బాగా రక్షిస్తుంది. ఒక త్రిభుజం ఉండి దానిలో ఒక క్రాస్ ఈ యొక్క హస్తరేఖలో మధ్య భాగంలో కనుక ఉంటే చాలా విశేషకరమైన ప్రభావం వచ్చి తీరుతుంది. మధ్యమ మొదటి పర్వాల్లో కత్తెర ఉన్న త్రిభుజ ఫలములు ద్విగుణీకృతమవుతాయి. కత్తెర గుర్తు ఉన్నా కూడాను ద్విగుణీకృతంగా ఈ ఫలితాలు మరింతగా ఉంటాయి సుమా అంటోంది శాస్త్రం. ఇకపోతే శని పర్వతంలో గనక త్రిభుజం కాకుండా చతుర్భుజం ఉన్నట్లయితే ఏం జరుగుతుందో రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.